అధికారులను బురడి కొట్టిస్తూ ఫేక్ ల్యాండ్ డాక్యుమెంట్లు సృష్టించి సొమ్ము చేసుకుంటున్న ముఠాను అరెస్ట్ చేశారు జీడిమిట్ల పోలీసులు ఇందులో కుత్బుల్లాపూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పద్మజారెడ్డి ప్రధాన నిందితురాలు గత కొంతకాలంగా బ్రతికున్న వారిని చనిపోయినట్లుగా చిత్రీకరిస్తూ వారి పేర్లతో ఉన్న భూములపై నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి మోసాలకు పాల్పడుతున్న పద్మజారే మహిళతో పాటు మరొక ఐదుగురు ప్రేమ్ కుమార్ గగనం నరేంద్ర వట్రం రవిశంకర్ మేకల హరీష్ రేపాక కరుణాకర్ నిందితుల ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు వారి వద్ద నుండి ఆధార్ కార్డు మాడిఫికేషన్ మిషన్ అలాగే ఫేక్ డాక్యుమెంట్ల బాధను పర్చుకొని రిమైండ్ కు తరలించారు గతంలో వీరిపై మూడు రాచకొండ హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో పలు స్టేషన్లలో కేసులు ఉన్నాయి అని తెలిపారు పోలీసులు ఈ సందర్భంగా బాలనగర్ డీసీపీ కార్యాలయం చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు డీసీపీ సురేష్ కుమార్ ఏనా లెంయ్యర్ సురేష్ అని చెప్పేసి ఏనా ఉప్పు కూడా ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంటున్న పాటలు అది ఖాళీగా ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు అని చెప్పవచ్చు అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరం కొడుతూ వస్తూ ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలా ఉప్పులబా పద్మ ఈ భూమిని సంతం చేసుకోవాలని ఒక ముఠాన్ని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించి తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సంస్కారం తోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి నిలబడటం జరిగింది మా పేరు రిజిస్ట్రేషన్ ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏళ్ళ నుంచి నా ఇల్లో ఉంది నా కంట్రోల్లో ఉంది అప్పుడు ఎలాగో వేళ తినిపించిందని చెప్పేసి మా పోలీసు వచ్చినాడు దాంతో ఇంకోప్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే ఈ కరుణాకర్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఖ ఈ నరేంద్ర ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అన్నయ్య పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అన్నయ్య వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ ద్వారా కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి ముప్పై నాలుగు వీళ్ళు ఇతను హైదరాబాద్లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం కూడా ఉంది హైదరాబాద్ పోలీస్ తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలనే పథకం కానీ కొద్దిమంది ముఠాబిట్లు మేము తయారు చేసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారంతో ఈ సిసి కాపీ తీసుకుంటాం ఫస్ట్ బిడ్డ ఎస్ఆర్ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీని తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూయించి డెత్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే చూపించి ఆ వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేసి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతుంది ఈ పుట్టా మీద ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి హైదరాబాద్నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బలార్ పల్లి తర్వాత ఈ కేసు ఆరు కేసులు ఉన్నాయి తర్వాత వీళ్ళు ఇంకా ఇప్పుడు పట్టుకోకపోయినట్టయితే హైదరాబాద్లో టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి జూప్లీ హీచ్లో థౌజండ్ యార్డ్స్కి ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్న డాక్యుమెంట్స్ కూడా రెడీ పెట్టుకున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి అప్స్టాండింగ్ అమౌంట్ అంతా కూడా పడుతుంటాము అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళని కూడా వీళ్ళ కన్ఫ్యూషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకొని వాళ్ళని కూడా అప్డేట్ జరుగుతుంది సో మొత్తం ఏ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికీ ఎస్పెషల్లీ ప్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వాళ్ళు చూసినట్టు మీరు ప్రాపర్గా రిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకొని మాత్రమే కొనండి ఇట్లా ఎవరు పడ్డే అంటే వాటిని కొన్ని మీరు మోసుకోవద్దు డబ్బులు పోదు వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ తప్పకుండా ఇప్పుడు ఎనిమిది డాక్యుమెంట్స్ సంబంధించి పద్మ రెడ్డికి సంబంధించారు లేకపోతే దీంట్లో మెయిన్ ప్రధాన పాటుదారు పద్మజాయ మొత్తం ఇది ఎనిమిది డాక్యుమెంట్స్ లేదు ఈ ప్రాడక్ట్కి సంబంధించి పద్మజా రెడ్డి చేసి యాక్చువల్లీ ఈ ప్లాట్ కు సంబంధించి చిన్న చిన్న మన ఇక్కడ పక్క పేరుతోటి ఆవిడ పేరు కోమల కుమారి నాగిరెడ్డి కోమల కుమారి ఏవన్ ఆవిడ పేరుతోటి పద్మజారెడ్డి